మినీ గోకులంను ప్రారంభించిన ఉదయగిరి ఎమ్మెల్యే కాకర్ల సురేష్. నెల్లూరు జిల్లా సీతారామపురం మండలం బసినేనిపల్లి పంచాయతీ ఎస్ఆర్ నగర్ గ్రామంలో మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం ద్వారా నిర్మించిన మినీ గోకులం షెడ్ ప్రారంభోత్సవ కార్యక్రమంలో ఉదయగిరి శాసనసభ్యులు కాకర్ల సురేష్, మాజీ జెడ్పీ చైర్మన్ పెంచలబాబు యాదవ్ పాల్గొని మినీ గోకులంను ప్రారంభించారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ.
అండి, మనం ఈ రోజున ఇప్పుడు ఇక్కడ సీతారాంపురం మండలం బసినేపల్లి సంజీవిరెడ్డి నగర్ కాలనీలో ఉన్నాము. దాదాపుగా గత మూడు నెలలుగా కూడా మనం రెండు వందల పైగా గోకులం అనిమల్ షెడ్స్ శాంక్షన్ చేయడం జరిగింది. అవన్నీ కూడా ఒక్కొక్కటి కన్స్ట్రక్షన్ చేసుకుంటా వెళ్తా ఉన్నాము. ఇది మొట్టమొదటి గోకులం షెడ్ ఓపెనింగ్. ఇది దీన్ని ఓపెన్ చేయడానికి ఈ రోజున ఇక్కడ ఈ కార్యక్రమానికి రావడం జరిగింది. నాతో పాటు మాజీ జెడ్పీ చైర్మన్ పెద్దలు అన్నగారు చెంచల్ బాబు యాదవ్ గారు కానీ, మన తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు ప్రభాకర్ రాజు, అలాగే మన చెన్నకేశవులు గారు, మన సీనియర్ నాయకులు అందరూ కూడా ఇక్కడ చాలామంది తెలుగుదేశం పార్టీ నాయకులందరూ ఇక్కడికి రావడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని చేసుకోవడం జరిగింది. ఇంకా కూడా రాబోయే రోజుల్లో కూడా నరేగా ఫండ్స్ నుంచి మనం ఇంకా కూడా అనిమల్ షెడ్స్ ఇంకా వచ్చే అవకాశం ఉంది మనకు. అలాగే సీసీ రోడ్లు కూడా మనం మొదటి దశ కంప్లీట్ చేసుకుంటా ఉన్నాం. దాదాపుగా ఎయిటీ పర్సెంట్ మొదటి దశ కంప్లీట్ అయింది. నలభై ఏడు కిలోమీటర్లు సీసీ రోడ్లు కంప్లీట్ అయింది. రెండో దశ ఇప్పుడిప్పుడే ప్రపోజల్స్ వెళ్తా ఉన్నాయి. మళ్ళీ మూడో దశ కూడా స్టార్ట్ చేస్తున్నాం ప్రపోజల్స్. నాకు తెలిసి రాబోయే రెండు సంవత్సరాల్లో కూడా మొత్తం ఉదయగిరి నియోజకవర్గంలో దాదాపుగా అన్ని విలేజెస్లో, అన్ని పంచాయతీల్లో కూడా మనం సీసీ రోడ్లు కంప్లీట్ చేసుకునే దానికి ప్రణాళిక వేసుకుని ముందుకు పోతా ఉన్నాము. దానికి మన గౌరవ మంత్రివర్యులు, ఉప ముఖ్యమంత్రివర్యులు పవన్ కళ్యాణ్ గారు ఎంతో సహకరిస్తూ ఉన్నారు. అలాగే మన ముఖ్యమంత్రి వర్యులు బాబు గారి డైరెక్షన్లో సంక్రాంతి లోపల మనం రోడ్లన్నీ కూడా ఎక్కడ కూడా గుంతలున్నా కూడా పూడ్చుకొని సంక్రాంతికి మనకు దాదాపుగా బయట నుంచి ముప్పై నుంచి ముప్పై ఐదు వేల మంది బయట నుంచి వస్తారు. వాళ్ళు వచ్చే టైంకి, సంక్రాంతి టైంకి కూడా మనం అన్నీ కూడా రోడ్లు క్లియర్గా ఉండేటట్టుగా గుంతలు లేకుండా చాలా వరకు ప్రయత్నం చేయడం జరుగుతూ ఉంది. దాదాపుగా కోటి నలభై లక్షలు మనకు శాంక్షన్ చేయడం జరిగింది ఉదయగిరి నియోజకవర్గానికి. వారికి కూడా మనం ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాం ఉదయగిరి నియోజకవర్గం తరఫున. అలాగే బాబు గారు స్పష్టంగా హామీ ఇచ్చున్నారు, ఉదయగిరి నియోజకవర్గం మీద ప్రత్యేకమైన ఫోకస్ పెట్టి ఇక్కడ టూరిజం అవ్వచ్చు, జాబ్ క్రియేషన్ అవ్వచ్చు, నీటి గురించి అవ్వచ్చు, అన్ని అన్ని కార్యక్రమాల్లో కూడా ప్రతి ప్రతి చోట కూడా మనకు అడుగు ముందుకేసి వెళ్తా ఉన్నాము. అలాగే సూపర్ సిక్స్ పథకాలు కూడా దాదాపుగా అన్ని పథకాలు కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి మనం స్టార్ట్ చేసుకోవడం జరుగుతూ ఉంది. ఆర్థిక వ్యవస్థ అస్తవ్యస్తంగా ఉన్నా కూడా మీరు చూశారు గత ఆరు నెలల్లో కూడా మనం ఏ విధంగా మనం డెవలప్మెంట్ తోటి ముందుకు పోతా ఉన్నామని. పంచాయతీల దగ్గర నుంచి మొదలు పెడితే అంతకుముందు గత ఐదేళ్లుగా ఒక్కొక్క పంచాయతీలో కూడా ఒక పైసా నిధులున్న సందర్భం లేదు. పంచాయతీల్లో ఇప్పుడు నిధులు కనపడుతున్నాయి. కనీసం బల్బు మార్చుకునే దానికి కూడా వాళ్ళకి అవకాశం లేకుండా పోయింది గత ఐదేళ్లలో. పంచాయతీలను పూర్తిగా నిర్వీర్యం చేశారు. ఈ రోజున ఫండ్ వస్తూ ఉంది, పంచాయతీలో ఫండ్ ఉంది. అలాగే రోడ్లు అవ్వచ్చు, ప్రతి ఒక్క ఏరియాలో కూడా ప్రతి ఒక్క చోట కూడా ఈవెన్ హాస్టల్స్ కూడా నేను స్వామి గారిని, మన గౌరవ మంత్రివర్యులు స్వామి గారిని కలవడం జరిగింది. వారు కూడా మనకు ప్రత్యేక దృష్టి పెట్టి హాస్టల్స్ కన్స్ట్రక్షన్ ఎక్కడైతే బిల్డింగ్స్ అయితే పాడైపోయి ఉన్నాయో ఆర్ఓ ప్లాంట్లు అవ్వచ్చు, రకరకాలుగా దాదాపుగా కోటి రూపాయల దాకా మనకు మన ఓన్లీ ఉదయగిరి నియోజకవర్గంలోనే శాంక్షన్ చేయ ఇంకా కూడా కొంత అడుగున్నాం మనం. పిల్లల పరిస్థితి కూడా బాగాలేదు. కొన్ని చోట్ల బీసీ కాలనీలు, బీసీ హాస్టల్స్ అవ్వచ్చు, ఎస్సీ ఎస్టీ కాలనీ హాస్టల్స్ అవ్వచ్చు, కొన్ని విజిట్ చేయడం జరిగింది నేను. వాళ్ళు కూడా ఆదుకోవడం జరుగుతుంది. అలాగే మనం ఈ నరేగా ఫండ్స్లోనే ఈ స్కూల్స్, మోడల్ స్కూల్స్ అవ్వచ్చు, కస్తూర్బా స్కూల్స్ అవ్వచ్చు, ఎక్కడైతే మెయిన్ రోడ్డు నుంచి స్కూల్ లోపలికి రోడ్డు లేదో అవన్నీ కూడా క్లియర్గా నేను డైరెక్షన్ ఇచ్చున్నాను. రోడ్లు వేయమని చెప్పి ఫస్ట్ స్కూల్స్కి ప్రాధాన్యత ఇచ్చి పిల్లలు వర్షం పడినప్పుడు ఇబ్బంది పడకుండా లోపలికి వెళ్ళేదానికి ఆ స్కూల్ రోడ్లన్నీ కూడా మొత్తం కంప్లీట్ చేయమని చెప్పడం జరిగింది. అలాగే ఇక్కడున్న మన తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు అవ్వచ్చు, మన మన ఎక్స్ ఎమ్మెల్యే మన చంద్రశేఖర్ రెడ్డి గారు అవ్వచ్చు, అలాగే ఇతర ఇతర నాయకులు ఖమ్మం విజయరామిరెడ్డి గారు అవ్వచ్చు, అందరం కూడా సమన్వయంతో మనం ఆలోచన చేసుకొని ఎక్కడెక్కడ వాళ్ళ వాళ్ళకున్న ఎక్స్పీరియన్స్ కూడా మనం వాడుకొని వెళ్ళడం జరుగుతూ ఉంది. అలాగే రాబోయే రోజుల్లో రేపు ఎనిమిదో తారీఖున పెద్ద ప్రోగ్రాం ఒకటి చేయబోతా ఉన్నాం విజయ మన వింజమూరులో విపిఆర్ ఫౌండేషన్ ద్వారా, విపిఆర్ గారి ఫౌండేషన్ ద్వారా మనం ట్రై సైకిల్స్ ఇవ్వడం జరుగుతూ ఉంది. ఒక ఆత్మీయ సభ ఒకటి చేసుకోవడానికి మనం ప్లాన్ చేస్తా ఉన్నాం ఎనిమిదో తేదీ. అందరూ అక్కడికి రండి. ఎనిమిదో తేదీ వింజమూరుకు వచ్చి ఆ సభను కూడా మీరు జయప్రదం చేయండి. అలాగే మనం ఎల్లవేళలా అందుబాటులో ఉంటున్నాం. నేను కానీ, మన ఆఫీస్ స్టాఫ్ కానీ, మన అన్న కానీ, తర్వాత ఎవరైనా కూడా అన్న దాదాపుగా ఉదయగిరిలో చాలా రోజులు ఉంటున్నారు ఇక్కడ కూడా, వారు కానీ సీతారాంపురం నుంచి కానీ ఎక్కడైనా కూడా మీరు ఏ సమస్య ఉన్నా కూడా చెప్తే మా శక్తి మేరకు మేము పరిష్కారం చేసేదానికి ప్రయత్నం చేస్తాం. ఇక్కడికి వచ్చిన డిపార్ట్మెంట్ వారికి, మీడియా మిత్రులకి, అలాగే నాయకులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
సీతారాంపురం మండలం బసినేపల్లి గ్రామంలో సంజీవరెడ్డి నగర్లో ఈరోజు గోకులం ఈ యొక్క షెడ్యూల్ ప్రారంభోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చేసినటువంటి మన గౌరవ శాసనసభ్యులు, నాకు సోదర సమానులు, మన ప్రియతమ నాయకులు కాకర్ల సురేష్ గారికి, మండల కన్వీనరు ప్రభాకర్ రాజు గారికి, గ్రామస్తులకు, పాత్రికేయ మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు. ముఖ్యంగా ఉదయగిరి నియోజకవర్గంలో మన పార్టీ తెలుగుదేశం పార్టీ అధికారులు వచ్చే ఈ ఆరు మాసాల్లో సురేష్ గారు ఎమ్మెల్యేగా గెలిచినటువంటి ఈ ఆరు మాసాల్లో అనేక సంక్షేమ కార్యక్రమాలు ప్రతి గ్రామంలోని, ప్రతి వాడలో, ప్రతి పంచాయతీలో కూడా సంక్షేమ కార్యక్రమాలే పరమావధిగా మన ఎమ్మెల్యే గారు ముందుకు పోతూ అనేక రకాల నిధులను తీసుకొస్తున్నారు. ఆయన ఎవరికి వస్తున్నారో, ఎక్కడి నుంచి వస్తున్నారో అది తెలియదు కానీ కానీ ప్రతి గ్రామంలో కూడా నిధుల వాటి జల్లులు పడుతున్నాయి. ఈ రోజు ఈ గోకులం షెడ్లు దాదాపు ఈ నియోజకవర్గంలో రెండు వందల ముప్పై షెడ్లు మంజూరు అవడం చాలా సంతోషదాయకమైన విషయం. ముఖ్యంగా సీతారాంపురం మండలంలో ముప్పై షెడ్లు మంజూరయ్యని చెప్పారు. అలాగే ఈ యొక్క సీసీ రోడ్లు జిల్లా మొత్తం ఎనభై కోట్లు వస్తే ఒక ఉదయగిరి నియోజకవర్గానికి ఇరవై మూడు కోట్లు,
ఇరవై మూడు కోట్లు మొదటి దశ, తర్వాత మళ్ళీ ఒక నాలుగు, తర్వాత ఇంకొక ఐదు మనకు.
ఇరవై మొదటి దశలో జిల్లా మొత్తం ఎనభై కోట్లు వస్తే ఒక ఉదయగిరి నియోజకవర్గానికి ఇరవై మూడు కోట్లు వచ్చాయంటే అది కాకర్ల సురేష్ గారి ప్రయత్నం, ఆయన యొక్క కృతనిశ్చయం అని చెప్పి కూడా నేను తెలియజేసుకుంటున్నా. మనందరం కూడా ఒక మంచి శాసనసభ్యుడిని గెలిపించుకున్నాం. మన శాసనసభ్యుని గారి ఆధ్వర్యంలో ఈ ప్రాంతం అన్ని రకాలు కూడా అభివృద్ధి చెందుతున్న నమ్మకం, పూర్తి విశ్వాసం మా అందరికీ ఉంది. మనందరం కలిసికట్టుగా ఈ ప్రాంతం అభివృద్ధి చేసుకోవాలి. ఈ ప్రాంతంలో టూరిజం కానీ, అలాగే ఈ మధ్య మనం చూసాం సురేష్ గారు ఒక యుఎస్ నుంచి ఒక ఎన్ఆర్ఐ టీం తీసుకొచ్చారు. ఆయన ఆ ప్రాంతంలో వ్యాపార చేసి ఉన్న పరిచయాలతో తీసుకువచ్చి వాళ్ళని కూడా మన ప్రాంతంలో తిప్పి ఏ ఇండస్ట్రీస్కి ప్రాంతం అనుకూలమో, ఏ ఇండస్ట్రీ పెడితే మన ప్రాంతంలో అన్ఎంప్లాయ్మెంట్ తిరుగుతుందో కూడా ఆలోచన చేసి ఆ టీంని సీఎం గారి దృష్టికి కూడా తీసుకువెళ్ళి ఈ ప్రాంతంలో ఇండస్ట్రీస్ వచ్చేదానికి, టూరిజం వచ్చేదానికి కూడా చక్కటి అవకాశాలు సురేష్ గారి ఆధ్వర్యంలో జరగబోతున్నాయని చెప్పి దానికి ఎటువంటి సంకోచం లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.